అందరికీ నమస్కారం. కొత్త ఏడాదిలో హిందువులు ఘనంగా జరుపుకునే మొదటి పండుగ మకర సంక్రాంతి. ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సూర్యుడి మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి. ఎంతో ప్రాధాన్యత ఉన్న ఈ రోజు పండగ రోజున కొన్ని పనులు చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా సిరి సంపదలు వెల్లివిరుస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి ఏదో కీడు వచ్చిందని కొడుకులున్న తల్లులు పరిహారాలు చేయాలంటూ జోరుగా ప్రచారాలు అయితే సాగుతున్నాయి. ఒక్క కొడుకున్న వారు తప్పకుండా గాజులు వేసుకోవాలని, లేకపోతే కీడు జరుగుతుందని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఈ ప్రచారాన్ని చాలామంది మహిళలు నమ్మి నిజంగానే గాజులు కొనుగోలు చేసి ఒకరికొకరు ఇచ్చుకుంటున్నారు. వాస్తవానికి సంక్రాంతి పండుగకు ఏ కీడు లేదని శాస్త్రాలు బలంగా చెప్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి వార్తలను నమ్మి అపోహ పడకండి. సంక్రాంతి ముందు రోజు భోగి పండగ వస్తుంది. ఈ ఏడాది జనవరి 14వ తేదీన ఆదివారం నాడు భోగి పండుగ వచ్చింది. భోగి పండుగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకొని స్నానం చేసే నీటిలలో రేగిపళ్ళు వేసుకొని స్నానం చేయాలి. అలా చేస్తే ఆయురారోగ్యాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. సాయంత్రం వేళలో చిన్నారుల తలపై భోగిపళ్ళు పోసే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. తమ పిల్లలపై తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు భోగి పళ్ళను పోసి ఆశీస్సులు అందజేస్తారు. వీటిని చిన్నారుల తలపై పోయటం వలన ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. ఎందుకంటే తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్ళను పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. 12 ఏళ్లలోపు చిన్నారుల తలపై ఈ పండ్లను పోయవచ్చు. సంక్రాంతి పండగ రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి సూర్యోదయం తర్వాత తూర్పు ముఖంగా నిలుచొని సూర్యుడికి నీళ్లు సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. సంక్రాంతి రోజున మీ ఇంటి ముగ్గులలో రథం రూపంలో ఉన్నటువంటి ముగ్గు వేసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణువు మీ ఇంటికి తరలివచ్చి మీపై వరాలు జల్లు కురిపిస్తారని విశ్వాసం. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలు తీసుకువస్తుంది. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఆ రోజు నువ్వుల బెల్లం లడ్డూలు చేసి దేవుని నైవేద్యంగా పెట్టి పూజ చేసి దేవునికి నమస్కరించండి. ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి పండగ రోజున ఉపవాసం ఉండి శివుడికి పూజ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు.
ఈ సంక్రాంతికి మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సంక్రాంతి రోజున ఉదయాన్నే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు మనసులోని జపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండగ రోజున ఆవును సేవించడం మంచిది. గోమాతను పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి త్వరగా విముక్తి పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించి పూజించేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంక్రాంతికి ఇంట్లో గోపంచకం చల్లుకుంటే సకల అరిష్టాలు తొలగిపోతాయి. సంక్రాంతి రోజున స్నానం చేసే తర్వాత మాత్రమే ఏదైనా ఆహారం తీసుకోవాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆహారం తినకండి. అలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. సంక్రాంతి వేళ ఎవరైనా నల్ల నువ్వులు దానం చేస్తారో వారి ఇంట్లో సంపద పెరుగుతుంది పండితులు అంటున్నారు. ఇక కనుమ రోజున మినప్పులతో చేసినటువంటి వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యకరంగా ఉంటారు. మకర సంక్రాంతి రోజున మీరు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే సూర్య భగవానుడికి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కుటుంబ సభ్యులంతా కూడా కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. 3 రోజుల పాటు అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండగలో మూడవ రోజు కనుమ పండగ జరుపుకుంటారు. దీనిని పశువుల పండగ కూడా చెప్పుకుంటారు. కనుమ రోజున పితృదేవతలు స్మరించుకొని కుటుంబ సభ్యులం అందరూ కలిసి భోజనం చేసి ఈ రోజున కాలం చేసిన కుటుంబ పెద్దల ఆత్మశాంతికి కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కలిసిమెలిసి ఉండాలని చెప్తారు. అలా ఉంటేనే పెద్దల ఆత్మ శాంతిస్తుంది. అలా కాకుండా కనుమ పండుగ రోజు ఎవరైనా ప్రయాణాలు చేస్తే వారి ప్రయాణంలో అనుకోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్తారు. కనుమ రోజు కాకి కూడా కదలదని పెద్దలు నీటికి ఓ సామెత చెప్తుంటారు. అత్యవసరం అయితే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ కనుమ రోజు ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఖచ్చితంగా కనుమ నాడు గారెలు, మాంసాహారం పెద్దలకు నైవేద్యంగా పెట్టాలి. ఈ కనుమ పండుగ రోజు రథం ముగ్గును తప్పనిసరిగా వేస్తారు. ఇలా కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి ఒక రీజన్ ఉందని పెద్దలు చెప్తారు. ప్రతి మనిషి శరీరంలో ఒక రథమని, ఈ దేహమనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించమని కోరుతూ పరమాత్మని ప్రార్థించటమే ఈ రథం ముగ్గులో దాగున్న అంతర్యం. బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ 3 రోజులు గడుపుతాడని పురాణాలు కథనం. పండగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి అతడి సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గు వేస్తారని ఒక కథ.
సంపదల దేవతైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఈ కారణంగానే మనం పూజలో కొబ్బరికాయ ప్రత్యేకంగా స్థానంలోనే ఉంటుంది. ఇక ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఈ పండగ పర్వదినాన లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలుగుతుంది. రెండు రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు కొరత అనేది ఎదుర్కోవాల్సిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవులు రావి ఆకులో ఉంటారని ప్రతీతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.